ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నా. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఎనిమిదో వచనం. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు దావీదు కీర్తన ఇది. ఒక పరిస్థితిలో అరణ్యములో ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి విధానం ఇది. ఆయన ప్రాణమునకు అపాయము కలిగింది. తన సొంత మామ తనని చంపడం కోసము, తన కుమారుడు సొంత కుమారుడు తనను చంపడం కోసము ప్రయత్నాలు జరుగుతున్నటువంటి సమయ సందర్భాలు అవి. అందుకే అరణ్యములో ఉన్నటువంటి దావీదు ప్రార్థన చేస్తా ఉన్నాడు, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. అందుకే దాని కింద వచనం చూస్తే కూడా చూస్తే ఏమంటారంటే, నా ప్రాణము నశింపజేయవలని వారు దానిని వెతుకుచున్నారు. అందుకే అంటున్నాడు, నన్ను చంపడం కోసము, నన్ను నాశనం చేయడం కోసము వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది.
ఎవరు నాశనం మన ప్రాణాన్ని తీయాలని నాశనం చేయాలని అనుకున్నా, ఎవరి ప్రాణమైతే దేవుణ్ణి అంటి ఆయన్ని అంటుకొని వారి ప్రాణం ఆయన అంటుకొని వారు జీవిస్తూ ఉంటారో, ఎవ్వరు ఆయన యొక్క ఎవరి ప్రాణాన్ని ఎవ్వరూ తీయలేరు. అంటి అనగా దాని అర్థం, ఉదాహరణకి మొక్కగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ మొక్కకు మరొక మొక్కని అంటుకడతా ఉంటారు. ఒకే చెట్టు కానీ మరి రెండు ఫలములు కాలిసే కాసేటువంటి ఆ చెట్టుగా కనపడతా ఉంటుంది. చెట్టు ఒకటే కానీ ఫలములు రెండు రకాల ఫలములు ఉంటాయి. దాన్నే అంటు చెట్లు అంటారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని రక్షించేవాడు గనక, మనల్ని మన ప్రాణమును కాపాడేవాడు గనక, మన జీవితంలో మేలు చేసే దేవుడు గనక, ఆదరించే దేవుడు గనక, మన యొక్క ప్రాణము ఎప్పుడైతే మనము మనం నమ్మినటువంటి యేసయ్యను అంటి ఉంటుందో ఎవరు మననేమీ చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రాణం విషయంలో మనం భయపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనతో మనం అంటుకట్టబడినప్పుడు, మన ప్రాణం ఆయన అంటి ఉన్నప్పుడు, అపవాది మనల్ని నాశనం చేయాలని ఆలోచించిన అపవాది మననేమీ చేయలేడు. అందుకే మనము చాలా జాగ్రత్తగా మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. మన ప్రాణానికి ఎన్నో ఆశలుంటాయి, ఎన్నో కోరికలుంటాయి, ఏదేదో అనుభవించాలని ఆశపడుతూ ఉంటాం. ఈ లోకములో వ్యర్థమైన వాటి కోసమే మన ప్రాణము ప్రయాసపడుతూ ఉంటుంది. మన మనస్సును బట్టి మన ప్రాణం చెడిపోతూ ఉంటుంది. మన మనస్సును బట్టి మన దేహం చెడిపోతూ ఉంటుంది. మన మనస్సును బట్టి మనలో ఉన్న అవయములన్నీ కూడా చెడిపోతూ ఉంటాయి.
అందుకే దేవునికి విరోధులుగా మనం కనపడతా ఉంటాం. అయితే మన యొక్క మనస్సుకు వచ్చినటువంటి ఆలోచన బట్టి మన దేహముతో అనేక సుఖభోగములు అనుభవించాలని ఆలోచించేటువంటి జీవితాన్ని మనము తొలగించుకొని విడిచిపెట్టి, ఈ ప్రాణం ఎప్పుడైతే దేవుణ్ణి అంటి ఉంటుందో, అనగా క్రీస్తుని అంటి ఉంటుందో, అప్పుడు మన శరీర కోరికలను మనం నెరవేర్చుకోము. శరీరంలో ఉన్నటువంటి అవయములను పాపమునకు దాసులుగా చేసుకోము. మన మనస్సు క్రీస్తు స్వాధీనపరచుకుంటాడు కనుక ఈ దేహమును పాపానికి బానిసగా చేయదు మనస్సు. అదే క్రీస్తును అంటి వెంబడించడము. మన ప్రాణమునుకున్న ఆశలు కోరికలను కూడా విడిచిపెట్టేసి యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చిన ఆజ్ఞల తట్టు, ఆయన మనకిచ్చినటువంటి శాసనముల తట్టు, ఆయన మనకిచ్చినటువంటి పరిశుద్ధమైనటువంటి మాటల తట్టు మనం ఎప్పుడైతే మనము అనుసరిస్తూ ఉంటామో, వాటి ప్రకారంగా జీవిస్తూ ఉంటామో, మన ప్రాణం ఆయన్ని అంటి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాణము దేవునికి విరోధంగా ప్రవర్తించదు. పరిశుద్ధమైన జీవితము ఈ ప్రాణమును కొనసాగుతూ ఉంటుంది. ఈ అవయములు దేవునికి విరోధంగా కొనసాగవు. ఆ జీవితం మనకున్నదా లేదా మనం ఒకసారి పరీక్షించుకోవాలి. అందుకే చూడండి, ఇర్మియా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. ఇర్మియా గ్రంథము పదమూడు అధ్యాయంలో పదమూడు పదకొండులో చూస్తే ఒక మాట ఉంటుంది. మూడో లైన్ చూస్తే, నడికట్టు నరుని నడుమునకు అంటి ఉన్న రీతిగా నన్ను అంటియుండ చేసి తిని గాని వారు నా మాటలు వినకపోయి ఉన్నారని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనము నడుమునకు నడికట్టు ఏ విధంగా అయితే మన నడుమునకు నడికట్టు కట్టుకున్నప్పుడు మనతోనే ఆ నడికట్టు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే తనకు అంటి ఉన్నట్లుగా దేవుడు మన చేసినాడు. నడు నరుని నడికట్టు నరుని నడుమునకు అంటి ఉన్న రీతిగా నన్ను అంటి ఉండ చేసి తిని మన అంటి ఉండ చేసిండు. ఆయన్ని అంటి మన జీవితాన్ని కొనసాగించే విధానం మనకు కలిగించాడు.
కానీ వారు నా మాటలు వినకపోయి ఉన్నారని యెహోవా సెలవిస్తాడు. ఆయన్ని అంటి ఉండి, ఆయన అంటి ఉన్నప్పుడు ఆయన మాటలు తప్పకుండా వింటాం. కానీ కొంతమంది ఆయన చేసిన కార్యములను చూసి, ఆయన చేసిన అద్భుతములు అనుభవించి కొన్నిసార్లు మనము ఆయన మాట వినకుండా ఉండే సమయాలు, సందర్భాలు ఉంటాయి. అందుకే మన ముందున్నటువంటి భక్తులు అనేక శిక్షలు అనుభవించాల్సి వచ్చింది, కీడు అనుభవాల్సి కీడు అనుభవించాల్సి వచ్చింది. ఇశ్రాయేలులు అరణ్యంలో రాలిపోవాల్సి వచ్చింది. అంటియుండ చేసి తిని అంటే అంటి ఉంటందుకు మన ప్రాణం ఆయన అంటి ఉంటందుకు అనేక మార్గములను మన ముందుంచి, శాసనం మన ముందుంచి, ఆయన యొక్క కట్టళ్ళు మన ముందుంచిన మనం ఆయన మాట వినకుండా ఆయనకు విరోధంగా చేసిన క్రియలను బట్టి ఆయన అంటి ఉండలేకపోయినాం. కనుక ఆయన ఉద్దేశము మనము ఆయనతో కలిసి ఆయన అంటి ఉండాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన అంటి ఉన్నప్పుడు ఆయనకు విరోధంగా ప్రవర్తించాం. అందుకే మన జీవితంలో మనం చాలా జాగ్రత్తగా మన యొక్క జీవితాన్ని పరీక్షించుకోవాలి. అందుకే అపోస్తల కార్యంలో ఒక మాట ఉంటుంది. అపోస్తల కార్యంలో ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరు వచనం, ఏలైనగా ఇరవై ఒకటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును అనుసరించడానికి, దేవుని యొక్క మాటలను అనుసరించడానికి, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా జీవించడానికి ఎప్పుడైతే మన జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేరుస్తూ ఉంటామో, దేవుని ఉద్దేశ ప్రకారంగా ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో, చూడండి, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం, నీ వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారం ప్రకటింపము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవాను వెంబడించడం కోసము ఆయన అంటి ఉన్న అంటి ఉన్నటువంటి ఆ యొక్క యిర్మీయాను, యిర్మీయాతో దేవుడు సెలవిస్తున్న మాట, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగని దేశంలోను నన్ను వెంబడించుచు నీ యవన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. కనుక ఆయన అరణ్యములో ఉన్నప్పుడు కొన్ని పరిస్థితుల విధానాలను బట్టి ఏది సమస్య తనకు సంభవించినప్పటికీ, ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ మరి యెహోవాను అంటి ఉండి యిర్మీయా తన జీవితంలో మరి ఆయన్ని వెంబడిస్తూ వచ్చిండు. అనురాగము కలిగి, దేవుని యెడల అనుహార అనురాగం కలిగి ప్రేమించచ్చు. ఆయన ఏ విధంగా అయితే ప్రేమించిండో ఆ యొక్క వైవాహిక జీవితమును ప్రేమను బట్టి ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన జీవితంలో తన యొక్క కుమారుడిగా, తన యొక్క ప్రవక్తగా, ఆయన నామమును ఘనపరిచే వ్యక్తిగా తను సిద్ధపరుచుకున్నాడు. అందుకే మన జీవితంలో మనం ఏమైనా పరీక్షించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువును మనము యేసుక్రీస్తు ప్రభును ప్రేమించే వారి సమూహంలో ఉన్నవా ఉన్నామా? యేసుక్రీస్తుపై అనురాగం కలిగి ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభువును వెంబడించేటువంటి యోగ్యత మన జీవితంలో ఉన్నదా? ఒకసారి మనల్ని మనం ప్రవే పరీక్షించుకున్నప్పుడే, మనల్ని మనము పరీక్షించుకొని ఆయన వైపు చూడగలిగినప్పుడే మన జీవితంలో ఆయన నామమును ఘనపరచగలం. అందుకే చూడండి, హోషేయ గ్రంథము హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. హోషేయ గ్రంథము పదకొండవ అధ్యాయము పది వచనంలో చూస్తే, వారు యెహోవా వెంబడి నడిచెదరు, సింహము గర్జించున్నట్లు ఆయన ఘోషించును, ఆయన ఘోషింపగా పశ్చిమ దిక్కున నున్న జనులు వణుకుతూ వత్తరు. కనుక ఇక్కడ ప్రేమ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో, దేవుని మార్గంలో జీవిస్తారో, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా నడుస్తాడో, అందుకే చూడండి తొమ్మిదో వచనం కూడా చూస్తే మూడో లైన్లో, నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడును కానీ మనుషుడను కాను. నేను మీ మధ్య పరిశుద్ధ దేవుడును కానీ మనుషుడను కాను. అందుకే వారు యెహో యెహోవా ఎంబడి నడిచెదరు. ఆయన పరిశుద్ధ దేవుడు, నేను మనుషుణ్ణి కాదు, నేను మిమ్మల్ని పుట్టించిన దేవుడను, మిమ్మల్ని ఆదరిస్తున్న దేవుణ్ణి. మీరు నన్ను అంటి వెంబడిస్తున్నప్పుడు వారు నన్ను వెంబడించెదరు. ఆయన పరిశుద్ధ దేవుడు గనక, ఆయన నీతిగల దేవుడు గనక, ఆయన పవిత్రమైన దేవుడు గనక, ఆయన మహిమగల దేవుడు గనక, మనుషులను సృష్టించిన దేవుడు గనక, ఈ లోకములో ఈ సృష్టి యావత్తును ఆయన సృష్టించడు గనక, ఆ దేవుడైన యెహోవాను ఆనాడు ఆయన్ని అంటి వెంబడించిన వారు వెంబడించారు. ఈ దినాల్లో యేసయ్య కూడా మనను ప్రేమిస్తూ ఉన్నాడు గనక మనము కూడా యేసయ్యను వెంబడించే గుంపులో మనం ఉండాలి. యేసయ్యను అనుసరించేటువంటి గుంపులో మనం ఉండగలిగినప్పుడే మనం ధన్యులం. కనుక ఆ స్థితి మన జీవితంలో ఉన్నదా పరీక్షించుకోవాలి. చూడండి, మత్తయి సువార్తలో కూడా ఒక మాట ఉంటుంది. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చూస్తే, అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడి ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని అంటి ఉంటారో, అంటి ఉన్నవారు ఆయన వెంబడిస్తూ ఉంటారు. ఆయన వెంబడించేవారు ఏం చేయాలట? తన్ను తాను తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. సిలువ శ్రమ అనేది బహు భయంకరమైంది. ఈ లోకంలో సిలువ అనగా శ్రమలతో కూడింది. మన జీవితంలో వచ్చే శ్రమలు, మన జీవితంలో వచ్చే అనేకమైన కష్టములు, సమస్యలు, శోధనలు, వేదనలు, రోదనలు, ఇవన్నీ కూడా సిలువ శ్రమ. కనుక మరి నన్ను వెంబడించే ప్రతి ఒక్కరు, నన్ను అంటి ఉన్నవారు ఈ లోక సంబంధమైన వాటిని కోరుకోకుండా, తన ప్రాణానికి ఆశపడకుండా, ఎవరైతే వారి ప్రాణము నన్ను అంటి ఉండి నన్ను వెంబడిస్తూ ఉంటారో తన్ను తాను తన సిలువనెత్తుకొని, అనగా శ్రమలను అనుభవిస్తూ నన్ను వెంబడించాలి. మరి తన్ను తాను సిలువనెత్తుకొని ఉపేక్ష తన్ను తాను ఉపేక్షించుకొని, అంటే తన జీవితంలో అన్నిటినీ తొలగించుకొని, లోక సంబంధమైన ఆచారాలు పద్ధతులు తొలగించుకొని, వారి జీవితంలో చెడు విధానాలు తొలగించుకొని ఎవరైతే తన సిలువనెత్తుకొని వెంబడిస్తారో వారు ధన్యులు. వెంబడించాలి. వెంబడించే వారి గుంపులో మనం ఉండగలిగితే మనం ధన్యులం. అందుకే చూడండి, మత్తయి సువార్తలో ఐదో అధ్యాయం కూడా ఒక మాట ఉంటుంది. మత్తయి ఐదు ఇరవై ఏడో వచనంలో, కనుక మన జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చగలగాలి. దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా మన యొక్క జీవితాన్ని కొనసాగించుకోవాలి. దేవుని యొక్క ఆత్మచేత మనం వెలిగింపబడాలి. దేవుని యొక్క కృపలో మనము నిలిచి ఉండగలగాలి. అందుకే దేవుని యొక్క చిత్తమును అనుసరించడానికి ఎప్పుడైతే ఇక్కడ చూడండి, ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చుతనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమి గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములోకి వచ్చినప్పుడు ధర్మశాస్త్రమున్న మాటల్ని బోధిస్తూ అనేక విషయాలు వెల్లడిపరుస్తూ అనేక విషయములను బోధిస్తూ మరి ఆ మాటలు తెలియపరుస్తూ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చిన కొట్టివేయటం రాలేదు. కొన్నిటిని తీసివేసి కానీ మరి ఆ యొక్క ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనా అది నెరవేర్చబడేంతవరకు ఒక పొల్లైనా సున్నైనా మరి తొలగిపోదు, తప్పిపోదు అన్నాడు. అందుకే ఆయన వెంబడించేవారు, ఆయన అంటి వెంబడించేవారు ఆయన యొక్క ధర్మశాస్త్రమును అనుసరిస్తూ ఉంటారు. ఆయన చెప్పిన మాటల్ని అనుసరించి జీవిస్తూ ఉంటారు. ఆయన చెప్పిన మాటల ప్రకారంగా తమ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉంటారు. దేవుని యొక్క ఉద్దేశ ప్రకారంగా వారు నడుస్తూ ఉంటారు. కనుక ఆయన అంటి వెంబడించుచున్నప్పుడు ఆయన ఆజ్ఞలు వారి హృదయంలో దాచుకొని వాటి ప్రకారంగా వాళ్ళ జీవితాన్ని కొనసాగించుకుంటారు. అందుకే చూడండి, చివరికి యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం, యోహాను సువార్త పన్నెండు ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది. ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను. యేసుక్రీస్తు ప్రభువును సేవించాలంటే, యేసు ప్రభువును అంటి ఉండాలంటే, యేసు ప్రభు యొక్క మరి ఆయన్ని సేవించడానికి నువ్వు ఇష్టపడ్డప్పుడు తప్పకుండా ఆయన నీ ప్రాణం ఆయన అంటి ఉంటుంది. ఆయన అంటి ఉండి నువ్వు ఆయన్ని వెంబడిస్తున్నప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. కనుక నేను ఎక్కడైతే ఉంటానో ఆయన ఉన్నది ఎక్కడ? పరలోకములో. ఆయన ఎక్కడ? ఆయన నివాసం ఎక్కడ? పరలోకములో. దేవుడు నివసించేది పరలోకములో. కానీ ఆయన మానవుడిగా వచ్చిన తర్వాత, యేసు ప్రభు మానవుడిగా వచ్చిన తర్వాత మరి ఆయన చనిపోయి మూడో దినమున తిరిగి లేచి సజీవుడై పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన ఆత్మస్వరూపిగా, ఆయన ఆత్మ ఉన్నాడు, ఇక శరీరం ఆయనకి లేదు. ఆత్మ ఇప్పుడు మన ఆత్మలో నివాసం చేస్తూ ఆయన్ని అంటి వెంబడించే ఉండే విధంగా, ఆయనను వెంబడించే విధంగా ఉండే విధంగా ఆయన మన ఆత్మలో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. అందుకే నేను ఎక్కడైతే ఉంటానో, నేను ఎక్కడైతే నివసిస్తానో ఆ స్థలములో మీరు నివసిస్తారు, నా పరలోక రాజ్యములో నాతో కూడా ఉంటారు మీరు అని వాగ్దానం చేస్తాడు. కనుక ఈరోజు ఆయన వెంబడించే మనం, ఆయన అంటి ఉండే మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకరోజు ఆయన ఉండే స్థలానికి మనం తీసుకొని పోతాడు, ఆయనతో పాటు మనం ఉంటాము. అట్టివారు ధన్యులు. కనుక అట్టి కృపను పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువుని పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నాయనా, భక్తుడు నా ప్రాణమును అంటి ఉన్నదని, అంటి ఉండి నిన్ను వెంబడించుచున్నదని సాక్ష్యం ఇచ్చాడు. అదే మా జీవితంలో ఈ లోకంలో దేనిని ఆశించక మా ప్రాణము నిన్నంటి వెంబడించి నీవున్న స్థలములో ఉండటానికి ఒక దినమున ప్రవేశించడానికి నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.